ఏపీలో ఇప్పటికిప్పుడు ఎన్నికలు జరిగితే సీఎంగా ఎవరు గెలుస్తారు? Chandrababu సీఎం, Jagan సీఎం? ఖచ్చితంగా కామెంట్ చేయండి. మాజీ సీఎం ysjagan కృషితో సాకారమైన కొత్త మెడికల్ కాలేజీలను ప్రైవేటీకరిస్తూ టీడీపీ కూటమి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయంపై వెనక్కి తగ్గేదాకా పోరాడతామని ysrcp రాష్ట్ర కోఆర్డినేటర్ సజ్జల రామకృష్ణారెడ్డి చెప్పారు. తమతో కలిసి వచ్చే పార్టీలు, ప్రజా సంఘాలు, మేధావులతో కలిసి ఉద్యమిస్తామని తెలిపారు. ysrcp ప్రజా ఉద్యమం పోస్టర్లను బుధవారం తాడేపల్లిలోని పార్టీ కేంద్ర కార్యాలయంలో ఆయన ఆవిష్కరించి మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో మాజీ మంత్రులు వెల్లంపల్లి శ్రీనివాసరావు, శైలజానాథ్, చెల్లుబోయిన వేణు వేణు కారుమూరి నాగేశ్వరరావు, ఎమ్మెల్సీలు లేళ్ల అప్పిరెడ్డి, మొండితోక అరుణ్ కుమార్ పాల్గొన్నారు. మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా పార్టీ ఆధ్వర్యంలో కొనసాగుతున్న కోటి సంతకాల సేకరణతో పాటు ఈ నెల ఇరవై ఎనిమిదిన రాష్ట్ర వ్యాప్తంగా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల పరిధిలో అవగాహన ర్యాలీలు నిర్వహించినట్లు సజ్జల తెలిపారు. నవంబర్ ఇరవై నాలుగు నాటికి సంతకాల సేకరణ పూర్తి చేసి ysjagan పార్టీ నేతలతో కలిసి గవర్నర్కి అందజేస్తారని చెప్పారు. కొత్త మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణతో భావితరాలు ఎంతో నష్టపోతాయో ప్రజలకు వివరిస్తున్నాం. కోటి సంతకాల సేకరణ కార్యక్రమానికి ప్రజలంతా స్వచ్ఛందంగా మద్దతు ప్రకటిస్తున్నారు. ఈ నెల ఇరవై ఎనిమిదిన అసెంబ్లీ నియోజ నియోజకవర్గాల్లో పరిధిలో, నవంబర్ పన్నెండున అన్ని జిల్లా కేంద్రాల్లో ysrcp ఆధ్వర్యంలో ర్యాలీలు నిర్వహిస్తున్నాం. ఇది రాష్ట్ర భవిష్యత్తుకి సంబంధించిన అంశం. ప్రజా ఉద్యమం పోస్టర్ ఆవిష్కరణ అక్టోబర్ ఇరవై మూడున అన్ని జిల్లా కేంద్రాల్లో, ఇరవై నాలుగున నియోజకవర్గాల కేంద్రాల్లో, ఇరవై ఐదున మండల కేంద్రాల్లో జరుగుతుంది. కోటి సంతకాల పత్రాలు నవంబర్ ఇరవై మూడున నియోజకవర్గ కేంద్రాల నుంచి జిల్లా కేంద్రాల కార్యాలయాలకు, నవంబర్ ఇరవై నాలుగున కేంద్ర కార్యాలయానికి చేరుతాయి. ysrcp దిగిపోయే నాటికి ఏడు కొత్త మెడికల్ కాలేజీలను పూర్తి చేశాం. మరో మూడు కాలేజీలు ఆదోని, మద్దెనపాలెం, మార్కాపురంలో ఎనభై నుంచి తొంభై శాతం పనులు పూర్తి చేసుకుని అడ్వాన్స్ దశలో ఉండగా మిగిలిన కళాశాలలు వివిధ దశల్లో ఉన్నాయి. మెడికల్ కాలేజీల నిర్మాణం ఒక రోజులో జరిగే పని కాదు. కేంద్రం నిర్మించిన ఎయిమ్స్ ఆసుపత్రి పూర్తి కావడానికి తొమ్మిదేళ్లు పట్టి పట్టిందనే విషయాన్ని చంద్రబాబు మర్చిపోతే ఎలా? ఒక పక్క మెడికల్ కాలేజీలను ప్రైవేటుకి కట్టబెడుతూ తాను ఉచితంగా వైద్యం అందిస్తున్నట్లే ysjagan అడ్డుపడుతున్నారని చంద్రబాబు దుష్ప్రచారం చేస్తున్నారు. ప్రైవేట్ సంస్థలకు లాభాపేక్ష లేకుండా మెడికల్ కాలేజీలు ఎలా నడుపుతాయి? చంద్రబాబు చెబుతున్న పీపీపీ మోడల్ వల్ల భూమి భూమి భవనాలు వినియోగించుకుని ప్రైవేట్ వ్యక్తులు జేబులు నింపుకుంటే పేదల వై వైద్యం కోసం మరింత నిరుపేదలుగా మారిపోతారు. అట్లాంటప్పుడు పీపీపీతో నష్టం లేదని ఎలా చెబుతారు? ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe channel.